మున్సిపల్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను సత్వరమే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ A P municipal workers and employees federation ఆధ్వర్యంలో జరుగుతున్న నిరవధిక సమ్మె గురువారానికి పదో రోజు చేరుకుంది. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కార్యాలయం ఎదుట ఏర్పాటు చేసిన నిరవధిక సమ్మె శిబిరంలో కార్మికులు ఈరోజు అర్ధనగ్న ప్రదర్శన నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు.
ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత.
అనంతరం కార్మికులు భిక్షాటన కార్యక్రమం నిర్వహించారు. హాస్పిటల్ రోడ్, మెయిన్ బజార్, చినపంజా వీధి, గౌతమ్ బుద్ధ రోడ్డు మీదుగా కొనసాగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా నాయకులు ఎస్ఎస్ చెంగయ్య, సిఐటియు మంగళగిరి పట్టణ కార్యదర్శి వై కమలాకర్, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిల్లలమర్రి బాలకృష్ణ, యూనియన్ నాయకులు K Yesu, K Anji, Y Sivanageswararao, M Nagarjuna, M Srinivasarao, S Shanti, D Shankarrao, D Anjamma, K Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి లక్ష రూపాయలు జీతం ఇచ్చినా కానీ చాలా తక్కువేనని చెప్పి మాట్లాడింది జగన్మోహన్ రెడ్డి కాదని మేము అడుగుతా ఉన్నాం. మరి లక్ష రూపాయలు ఇచ్చినా తక్కువ అని చెప్పినటువంటి వాడివి ఈరోజు సమాన పనికి సమాన వేతనం ఇవ్వడానికి ఎందుకని వెనకాడుతా ఉన్నామని మేము ఆలోచిస్తా అడుగుతా ఉన్నాం. అందుకని జగన్మోహన్ రెడ్డి చెప్పే మాటలకి చేసే పనులకి చాలా వ్యత్యాసం ఉంది. ఈ సమస్యల పరిష్కారం చేయకపోతే జగన్మోహన్ రెడ్డి రానున్న ఎన్నికల్లో ఇంటికి పోవడం ఖాయమనేది స్పష్టంగా కనబడతా ఉంది. ఈ రోజున మీరు చూడండి, ఈ రోజు మున్సిపల్ వర్కర్స్ పది రోజుల నుంచి సమ్మె చేస్తా ఉన్నారు. అంగన్వాడీలు ఇరవై ఐదు రోజుల నుంచి చేస్తా ఉన్నారు. వీఆర్ఏలు రేపు నుంచి స్టార్ట్ చేయబోతా ఉన్నారు. అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా రంగంలోకి వస్తా ఉన్నారు. రానున్న కాలంలో జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోవడం ఖాయం. అందుకని ఇప్పటికైనా పరిశీలించి వెంటనే మున్సిపల్ వర్కర్ల సమస్యల పరిష్కారం చేయాలని, ఆ విధంగా చేయకపోతే తగిన బుద్ధి చెప్తారని చెప్పి ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం హెచ్చరిస్తా ఉంది.
ఈ రోజుకి పదో రోజుకి చేరింది. ఈ పదో రోజు ఇతర సంఘాలు కూడా కలిసి వచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు. జేఏసీ అంతా కూడా ఈరోజు సమ్మెలో దిగింది. సిఐటియుగా గత పది రోజుల నుంచి సమ్మె చేస్తా ఉన్నాం. అధికారులు ఏమాత్రం కూడా కార్మికుల సమస్యల పట్ల శ్రద్ధ వహించకుండా చర్చలు జరుపుతున్నారు, పిలుస్తున్నారు, పోతున్నారు తప్ప ఆ చర్చలకి పరిష్కారం చూపేటట్టు పరిష్కారం చేయట్లేదు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, అట్లాగే ఆప్కాస్లో విలీన గ్రామాల కార్మికులను కూడా చేర్చి విలీన గ్రామాల కార్మికులకు కూడా సమాన పని సమాన వేతనం ఇవ్వాలని చెప్పి, అట్లాగే క్లాప్ ఆటో డ్రైవర్లకి పద్దెనిమిది వేల ఐదు వందలు ఇవ్వాలని చెప్పి ధర పెరిగిన ధరలతో కార్మికులందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కుటుంబాలు జరగనటువంటి పరిస్థితి ఉంది. లక్ష రూపాయలు ఇచ్చినా కానీ తక్కువే అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఈరోజు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వటానికి మీరు చేతులు రావట్లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అట్లాగే కార్మికులు అనేక మందికి ఈరోజు పన్నెండు వేల జీతంతో కూడా సరిపెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. విలీన గ్రామాలు కానీ, క్లాప్ ఆటో డ్రైవర్లు కానీ, అట్లాగే బదిలీ వర్కర్ల పేరుతో కొత్తగా తీసుకున్నటువంటి కార్మికులు కానీ పన్నెండు వేలు అని చెప్పి చెబుతా ఉన్నారు. పదివేలు పదకొండు వేలు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి విధానాలు మారుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే ఈ సమస్యలు పరిష్కారం వెంటనే చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సమస్యలు పరిష్కారం కాకపోతే ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేయాల్సి వస్తుందని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.